Audio Jungle. Audio Jungle.
Prathipadu నియోజకవర్గ అభివృద్ధి వరుపుల సుబ్బారావుతోనే సాధ్యం. గోపు వెంకట్రావు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు సమక్షంలో గోపు వెంకట్రావు ఆధ్వర్యంలో ఏలేశ్వరం పట్టణం నుంచి గోపు శ్రీనివాసరావు, విప్పర్తి చంద్ర, డొక్కా వెంకాయమ్మ, ఎండి అజూనిస, వేమగిరి నూకమ్మ, శివకోటి గంగమ్మ, ఆకుల సూర్యకళ, ఆకుల లక్ష్మి, వేమగిరి కుమారి, విప్పర్తి రాణి, సీలి అప్పయ్యమ్మ, వేమగిరి అమ్మాజీ, పేకేటి రాజమ్మ, వంగలపూడి ఆదిలక్ష్మి, పేకేటి రత్నం, కండేపల్లి వరలక్ష్మి, తుమ్మల రాణి, కాతేటి లక్ష్మి, గండల ఆర్జమ్మ, ములపర్తి సత్య సుమారు మూడు వందలు కుటుంబాలు టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. వీరందరికీ ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గోపు వెంకటరావు మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కేవలం వరుపుల సుబ్బారావుతోనే సాధ్యమని, ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వరుపుల సుబ్బారావును అఖండ మెజార్టీతో గెలిపించాలని గోపు వెంకట్రావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మండల వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఓటు అడగాలి. రెండు కూడా గుర్తులు, ఫ్యాన్ గుర్తులు. ఒకటి నాకు, ఒకటి సునీల్ గారికి కూడా వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి, మరి సునీల్ గారి విధానం కూడా మీ అందరికీ కూడా తెలుసు. పాపం మూడు పర్యాయాలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు. ఇది నాలుగో పర్యాయం అయినా కూడా గెలుస్తారన్న ఉద్దేశంతో వేళ జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ్యులు అవుతారు, సునీల్ గారు ఎంపీ అవుతారు. తదుపరి జరిగిన పరిణామాల పరిస్థితులు అందరికీ తెలుస్తున్నాయి. ఈవేళ రాష్ట్రంలో చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల విధానాలు కూడా మన ముఖ్యమంత్రి గారు ఒకే ఒక్క మాట మాట్లాడుతున్నాడు ప్రతి సమావేశంలో కూడా. రాష్ట్రంలో ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో భవిష్యత్తులో తిరిగి ముఖ్యమంత్రిగా, నన్ను శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడు సునీల్ గారిని కూడా గెలిపిస్తే అన్ని విధాలా కూడా ఎంతకంటే కూడా మెరుగైనటువంటి సేవలు అందించే విధానం కూడా మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తారని చెప్పేసి అందరికీ కూడా చెప్పి వేళ పనిచేసే సందర్భం కూడా మీ అందరికీ.